నటుడు రవితేజ కుడి చేతికి హైదరాబాద్లోని యశోద హాస్పిటల్లో శస్త్రచికిత్స జరుగుతోంది. ఆరు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు ఆయనకు సూచించారు. సినిమా షూటింగ్లో భాగంగా ఆయన స్వల్పంగా గాయపడ్డారు. అయితే గాయాన్ని లెక్క చేయకుండా అవిశ్రాంతంగా చిత్రీకరణలో పాల్గొనడంతో గాయం తీవ్రమైంది. దీంతో శస్త్రచికిత్స తప్పనిసరి అని వైద్యులు సూచించారు. ప్రస్తుతం రవితేజ విశ్రాంతి తీసుకుంటున్నట్టుగా సన్నిహితులు తెలిపారు. నటుడు రవితేజ కుడి చేతికి హైదరాబాద్లోని యశోద ఆసుపత్రిలో శస్త్రచికిత్స జరిగింది. ఆరు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచించారు. సినిమా షూటింగ్లో భాగంగా ఆయన స్వల్పంగా గాయపడ్డారు. అయితే అదే గాయంతో అవిశ్రాంతంగా చిత్రీకరణలో పాల్గొనడంతో గాయం కాస్త తీవ్రమైంది. దీంతోనే శస్త్రచికిత్స తప్పనిసరిని వైద్యులు సూచించారు. ప్రస్తుతం రవితేజ విశ్రాంతి తీసుకున్నట్టుగా సన్నిహితులైతే చెబుతున్నారు. అప్డేట్ లక్ష్మీనారాయణ అందిస్తారు మా ప్రతినిధి. లక్ష్మీనారాయణ, చెప్పండి, ప్రస్తుతం రవితేజ ఎక్కడున్నారు? ఆయన అభిమానులకు ఏమైనా మెసేజ్ ఇచ్చారా?
రాజేశ్వరి, సినిమా నటుడు రవితేజ కుడి చేతికి ఆపరేషన్ జరిగింది. ఇటీవల మిస్టర్ బచ్చన్ సినిమాను విడుదల చేసిన రవితేజ తాజాగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్నటువంటి సినిమాలో ఆయన కెరీర్లో డెబ్బై ఐదవ సినిమా అది. షూటింగ్ జరుపుకుంటున్న టైంలోనే కుడి చేతికి గాయమైంది. దీంతో ఆ గాయాన్ని కూడా పట్టించుకోకుండా షూటింగ్ లో పాల్గొనడంతో ఆ గాయం తీవ్రత ఎక్కువ అవడంతో యశోద హాస్పిటల్లో చేర్పించారు. వెంటనే ఆపరేషన్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఆయన ఇంటి దగ్గరే ఉన్నట్టయితే సమాచారం ఉంది. ఆ ఆరు వారాల పాటు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఆరు వారాల పాటు ఎట్లాంటి షూటింగ్ లో పాల్గొనొద్దని డాక్టర్లు సూచించినట్టు సమాచారం. ప్రస్తుతానికి ఆయన ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంటి దగ్గర ఆరు వారాల పాటు కూడా రెస్ట్ తీసుకుంటున్నట్టు సమాచారం. అభిమానులకైతే ఇప్పటిదాకా అతను సందేశం అయితే ఏం పంపించలేదు. బట్ ఆరు వారాలు షూటింగ్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండ ఉండబోతున్నారు. ఆరు వారాల తర్వాత తిరిగి మళ్ళీ షూటింగ్ ప్రారంభం కాబోతుంది. రాజేశ్వరి.
Thank you Lakshminarayana.